మీరు భోజన ప్రియులా? అందులో ఎప్పుడైనా దప్పడం వేసుకుని తిన్నారా? దప్పడం తయారు చేసే విధానం చూద్దామా? గుమ్మడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఇవి కావాల్సిన పదార్థాల్లో ముఖ్యమైనవి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, మునగకాయ ముక్కలు, చిలకడ దుంప ముక్కలు. కొన్ని ప్రదేశాల్లో వీటిని గినుసుగడ్డ ముక్కలు అంటారు. ఈ అన్ని రకాల ముక్కలను ఒక పాత్రలో వేసుకొని ఉంచుకోవాలి. మరుగుతున్న నీళ్ళల్లో ఈ అన్ని ముక్కలు వేసుకోవాలి. మరి చిన్నగా కట్ చేయకూడదు, మీడియం సైజుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి ముక్కల్ని. ఇవి చక్కగా మగ్గాలి. కందిపప్పుని కూడా ఉడకబెట్టుకొని ముద్దపప్పుని తయారు చేసుకొని ఉంచుకోండి. మొక్కలు ఈ ముక్కలన్నీ మగ్గడం కోసం మూతను పెట్టాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. ఇవి చక్కగా మగ్గుతాయి. ఆ తర్వాత మూత తీసి కావాల్సినంత పసుపు, కారం మరియు ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు ముందు తక్కువ వేసుకోవాలి, తర్వాత రుచి చూసి తక్కువ అనిపిస్తే వేసుకోవాలి, ముందు ఎక్కువ వేసుకోకూడదు. ఈ వంటలో మరో ముఖ్యమైన పదార్థం బెల్లం. దప్పడంలో బెల్లం చాలా ముఖ్యమైన పదార్థం. లైట్ స్వీట్ ఉండాలి, ఉంటుంది అది. చింతపండు మరొకటి. చింతపండుని నానబెట్టుకొని శుభ్రం కడిగి నానబెట్టుకొని ఉంచుకొని, నానిన తర్వాత ఫ్రెష్ వాటర్లో చక్కగా పిసికి ఆ రసాన్ని కూడా పోయాలి. ముక్కలు ముక్కలన్నీ మగ్గే ముందు మరిగే నీళ్ళు కొంచెం ఎక్కువే ఉంచాలి.
మగ్గిన ముక్కల్లో చింతపండు, కారం, పసుపు, ఉప్పు, బెల్లం ఇవన్నీ యాడ్ చేయాలి మధ్య మధ్యలో. ఈ ముక్కలన్నీ మునిగేలాగా నీళ్ళు ఉన్నాయో లేవో గమనించాలి. ముక్కలన్నీ చక్కగా ఎక్కువ మునగకూడదు. అవన్నీ మగ్గిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని అన్నీ కలిపేసి మళ్ళీ ఒకసారి మూతన పెట్టండి. చక్కగా మగ్గుతూ ఉంటుంది. మొత్తం ఉడికి తయారైంది చూడండి. చక్కటి స్మెల్ వస్తుంది, చక్కటి సువాసన వస్తుంది. తిరగమాతను సిద్ధం చేసుకోవాలి. పోపు గింజలన్నింటినీ వేసి మంచి నూనెలో, కాగిన మంచి నూనెలో వేసుకొని చక్కగా బ్రౌనిష్ వచ్చే వరకు వేయించి, అంటే వేరే పాత్రలో వేయించి ఈ ఉడికిన నీళ్ళల్లో వేయాలి. దప్పడం పులుసు తినడానికి సిద్ధంగా ఉన్నది. ఇలా అప్పుడప్పుడు అకేషన్లో చేసుకోండి, ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు. అన్నము, పప్పు, నెయ్యి, పులుసు కలుపుకొని తింటే ఆహా ఉంటుంది, మామూలు ఉండదండి. చాలా బాగుంటుంది ఈ పదార్థం. చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి చేసుకొని చూడండి. Thank you, ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు. నిరంతరం మా వీడియో చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చూస్తారుగా.